చర్ల మండలం పులిగుండల గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నా పేరు చోడి చలపతి. నేను ఎక్స్ సర్పంచ్ గా ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ గా ఎస్టీసీఎల్ వైస్ చైర్మన్ గా పనిచేస్తా ఉన్నా. ఏదైతే మా పులిగుండల గ్రామంలో మా మీడియం లక్ష్మణ్ అనే రైతు మరి ఏదైతే తన తన ఆరోప పంట పంట పొలంలో బోరేస్తే ఆ బోరుని ఏదైతే ఫారెస్ట్ అధికారులు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఆ బోర్ వేయడమే కాదు, బోరు ఏదైతే ఐటీడీఏ అధికారులు కానీ ఆ కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ పర్మిషన్ తోనే ఆ యొక్క బోర్ వేయడం జరిగింది. ఆ బోర్ వేసి కూడా లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు మే నెలలో మేము బోర్ వేయడం జరిగింది. మాకు ఐటీడీఏ అధికారులు ఆ పదిహేను మార్చి మూడో మూడో నెలలో మా పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ బోర్ వేసింది వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఇన్ని సంవత్సరం వాళ్ళకి ఎటువంటి సమస్య రాంది. మన పంతొమ్మిది తారీఖున మా ఊరు బీటుగాడు ఎటువంటి సమాచారం వేయకుండా వెళ్ళేసి దౌర్జన్యంగా పాశవికంగా ఆ బోరును పగలగొట్టేసి ఆ బోరులో రాళ్ళేసేసి బోరు పని చేయకుండా చేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. దీన్ని మేము సహించము. ఎందుకంటే ఈ రోజు రైతు ఎంతో కష్టపడి సాగు చేసి పంట వేయడానికి ఒక పంట బోరు వేస్తే ఆ పంట బోరులో రాళ్ళేసి ఆ రైతుని ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక పక్కన ఈ ప్రజాపాల ప్రజాపాల ప్రభుత్వంలో ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఏదైతే ఆ ఫారెస్ట్ ల్యాండ్లలో మేము మీకు సోలార్ విద్యుత్ ఇస్తాం, మీరు బోర్లు వేయండి అనేసి వాళ్ళు చెప్తా ఉంటే, ఒక పక్క అధికారులు బోర్లు వేయడం పర్మిషన్ ఇస్తా ఉంటే ఈ విధంగా దౌర్జన్యంగా ఫారెస్ట్ అధికారులు వచ్చేసి ఇట్లా ఆ బోర్లను పూర్తి చేయడము సరైన కాదు. ఇది ఒకటే కాదు, చర్ల మండలంలో దాదాపు కుర్నపల్లి, బోదనెల్లి, బత్తినపల్లి, ఆ పూసుకు ఇవన్నీ కూడా ఆ ఆదివాసులు పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకొని బోర్లు వేస్తామంటే వచ్చేసి ఆ ఫారెస్ట్ వాళ్ళు అక్కడ వచ్చేసి మీరు బోర్ వేయడం వీల్లేదనేసి అక్కడ రైతుల్ని దౌర్జన్యం చేసి వాళ్ళు భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అధికారులే ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు మరి బోర్లు వేసి పంట పండించడానికి మరి ప్రభుత్వాలు చెప్తున్నప్పుడు మళ్ళీ అధిక వీళ్ళకి ఫారెస్ట్ అధికారులు ఎటువంటి ఎందుకు ఇబ్బంది వస్తుంది అనేది నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మన పంతొమ్మిది తారీఖు ఏదైతే మరి పులిగుండల్లో మిడియం లక్ష్మి గారి యొక్క పంట పొలంలో రాళ్ళేసి దాన్ని ఆ బోర్ని ధ్వంసం చేయడం ధ్వంసం చేశారు ఈ ఫారెస్ట్ వారు. మరి ఏదైతే చర్ల మండలంలో మన సజ్జాపురం ప్రాంతంలో ఏదైతే ఇక్కడ ఆరో ఎఫ్ఆర్ పట్టా ఉంటే ఆ యొక్క పట్టాలు ఆరో ఎఫ్ఆర్ లో మరి గ్రావెల్ తీసేసుకొని మరి ఉసుక ర్యాంపులలో రోడ్లు పోస్తా ఉన్నారు. మరి ఇదెంతవరకు కరెక్ట్? మరి ఇది ఎక్కడ పోతుంది? వీళ్ళ యొక్క సిన్సియారిటీ, వీళ్ళ యొక్క డ్యూటీ. మరి అంటే ఎక్కడైతే వాళ్ళకి మామూలు వస్తుందో ఆ మామూలు తీసుకొనేసి అలాంటి ఆరో ఎఫ్ఆర్ నుంచి గ్రావెల్ తీసుకెళ్లేసి మరి ఏదైతే ఉసుక ర్యాంపులలో మరి రోడ్లు పోస్తా ఉంటే వాళ్ళు మీరు ఎక్కడికి పోతున్నారు, వీళ్ళు మరి వీళ్ళు డ్యూటీ ఎక్కడ పోతుందని మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఎలాంటి విషయాలు వాటిని కంట్రోల్ చేయకుండా ఏదైతే పంట పండించడానికి బోర్లు వేస్తే వాటిని నిదర్శనంగా వాళ్ళు రాళ్ళేసి ఇట్లా చేయడం ఇది చాలా పాశవికం. దీన్ని ఎవరు కూడా సహించేది కాదనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పినట్లు ఆరు దాంట్లో మొన్న గ్రావెల్ తవ్వకాలు జరిపినట్టు ఆరోపణ చేస్తున్నారు. అది మరి ఫారెస్ట్ అధికారులు మీరు అడిగారా?
ఆల్రెడీ మా అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లు కూడా అడిగారు, చెప్తా ఉన్నారు. అయినా కూడా వాళ్ళు దాట వేసుకుంటూ దాన్ని నడిపిస్తా ఉన్నారు.
ప్రాంతం. వీళ్ళకి అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి, పర్మిషన్ లేవనేది కాదు. ఏ టు జెడ్ ఒక ఒకటి సెకండ్ రా.
ఒక
ఏ టు జెడ్ పర్మిషన్స్ ఉన్నాయి. యుఐటిడిఏ, డిస్ట్రిక్ట్ కలెక్టరు, మరి అదేవిధంగా డిఎఫ్ఓ అందరు ఇచ్చినటువంటి భూములలో మాత్రమే పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే గిరిజనులు బోర్లు వేసుకుంటే, మరి ఇక్కడ ఉన్నటువంటి అటవీ అధికారులు అందరూ కూడా వాళ్ళ పో ఆడ వేసుకున్నటువంటి బోర్లన్నింటినీ పూడ్చి అందులో రాళ్ళు వేసి వాటిని అన్నింటినీ ధ్వంసం చేయడాన్ని పూర్తిగా గిరిజనుడిగా నేను ఖండిస్తున్నా ఫస్ట్. రెండోది ఏంటంటే వీళ్ళ మీద నేను ఇక్కడ ఉన్న సిఐ గారిని కోరేది ఒకటే, వీళ్ళందరూ వస్తారు, తమరికి ఇస్తారు, తప్పనిసరిగా దీన్ని కేసు చేస్తేనే వీళ్ళకి ఏమన్నా అదైతే తప్ప కేసు పెట్టకపోతే వీళ్ళకు సరైనటువంటి పరిష్కారం ఉండదు. దయచేసి మీరు దీని మీద యాజ్ ఏ సిఐగా మీ నీ మండలానికి సంబంధించిన ఇష్యూ కనుక వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే దీన్ని కేసు పెట్టాల్సిన బాధ్యత మనపై ఉందని దీన్ని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, మన వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. అంతేనా?
కుదురు అరకొత్త.
అంతే.
పులిగుండ గ్రామంలో పోడు భూమి పట్టాలోనే మోటార్ దింపిన బోర్ బావిలోను రాళ్ళేసి సికా సికా చేసిన ఫారెస్ట్ ఆఫీస్ని వెంటనే సస్పెండ్ చేయాలి. అలాగే ఇప్పుడు మేము ఎంతో కొంత సాగు చేసి బోర్ దింపి సోలార్తో ఏదో ఒకటి చేసి మేము పండిద్దామని అనుకుని బోర్ పెడితే దాంట్లో రాళ్ళు వేయడం కానీ విరగొట్టడం కానీ అన్ని విధాలుగా సికా చేసి ఫారెస్ట్ అధికారి. అలాగే ఇసుక ర్యాంప్లో ఎందుకు గ్రావెల్ గ్రావెల్ ఎందుకు తీసుకెళ్తున్నారు? అలాంటి దగ్గర ఎందుకు వాళ్ళు ఖండించట్లేదు? ఒక ఆదివాసీ రైతు అంటే ఇంత సులకన? ఈ వైఖరిని మాకు సమాధానం చెప్పేదాకా ఇక్కడ నుండి మేము బయలుదేరాము. వచ్చేదాకా ఆయన ఏ విధంగా దేన్ని ఉద్దేశించి ఇలా చేసిండో దాని సమాధానం ఇచ్చేదాకా మేము ఈ ధర్నాన్ని ఆఫ్ చేయము. ఏ అధికారి వచ్చేదాకా, డిఎఫ్ఓ వచ్చేదాకా, చైర్మన్ వచ్చేదాకా కూడా ఇక్కడే ఉంటాము.